ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో శ్రమలలో పరిశుద్ధాత్మ సంతోషం అనేటువంటి పాఠాన్ని మనమందరం కూడా విందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 22వ వచనము, అలాగనే లూకా 10:21 ప్రకారము, ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించెను. లూకా 10:21. హెబ్రీ 12:2, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించెను. ప్రభునందు ప్రియులారా, క్రైస్తవత్వమునకు పునాది రాయి ప్రభువైన యేసుక్రీస్తు. మరొక విధముగా చెప్పాలంటే క్రైస్తవత్వం అను గొప్ప వృక్షమునకు యేసుక్రీస్తు తల్లి వేరు వంటివారు. తల్లి వేరు నుండి పెద్ద శాఖలకు, చిన్న కొమ్మలకు, రెమ్మలకు, ఆకులకు, చిగురుటాకులకు జీవము, నీరు సరఫరా అవుతుంది. అందువలన ఆ వృక్షము పచ్చదనముతో కలకలలాడుచుండును. కనుక తల్లి వేరుగా ఉన్న యేసుక్రీస్తు గొప్ప వృక్షముగా ఉన్న సంఘమంతటికి పరిశుద్ధాత్మ నీటిని సరఫరా చేయుచుండును. గొప్ప శ్రమల్లో కూడా పరిశుద్ధాత్మలో సంతోషించిన ప్రభువు అదే సంతోషమును తనను నమ్మిన బిడ్డలకిచ్చును. అందుకే ప్రభువు నా శాంతినే మీకు ఇచ్చుచున్నాను అని చెప్పుచున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 27. అనగా శ్రమల సమయంలో ప్రభువు ఏ పరిశుద్ధాత్మ శక్తిని బట్టి సంతోషించారో అదే శక్తిని క్రైస్తవుల హృదయములో కుమ్మరించుచున్నారు. అందువలన అట్టి సంఘము ఆత్మీయ వరములతోనూ ప్రభువు స్వభావములతోనూ పచ్చగా అలరారుతుంది. ప్రభువు ఘోరమైన శ్రమల్లోనూ, నిందల్లోనూ, అవమానముల్లోనూ పరిశుద్ధాత్మతో సంతోషించుచున్నాడు. ఇదే గుణము క్రైస్తవుల్లో ఉండాలి. ఆది సంఘము కూడా ఈ విధముగానే సంతోషించింది. ప్రభువు శిష్యులు, సంఘ బిడ్డలు పరిశుద్ధాత్మతో సంతోషించారు. ఎవరు నిజమైన క్రైస్తవులు? ఏది నిజమైన సంఘం? అది గుర్తుపట్టుటకు ఆ సంఘపు వారు లేక ఆ క్రైస్తవుడు శ్రమలలో శక్తితో సంతోషించాలి. అది ఎటువంటి శ్రమలైనను ఎవరి మూలముగా వచ్చినను వారు పరిశుద్ధాత్మలో ఆనందించాలండి. ఇలా ఎవరు సంతోషించుచు సహించుచున్నారో వారిలోనికి క్రీస్తు పరిశుద్ధాత్మ ప్రవహించుచున్నదిని గ్రహించాలి. ఆ సంఘమునకు లేక ఆ క్రైస్తవునకు యేసుక్రీస్తు ఒక తల్లి వేరువలే ఉండి తన శాంతి శక్తిని సరఫరా చేయుచున్నాడు. ఈ శాంతి శక్తి ఎవరిలో పూర్ణముగా ఉండునో వారు శ్రమల్లో సంతోషించుచు తమను బాధించు వారిని క్షమించుచు వారి రక్షణ కొరకు ప్రార్థించుదురు. పరిశుద్ధాత్మలో ఆనందించిన ప్రభువు కూడా మిమ్మల్ని హింసించుచు వారి కొరకు ప్రార్థన చేయుడి, శపించు వారిని దీవించుడిని చెప్పాడు మత్తయి సువార్త 5:44 ప్రకారంగా. లూకా 6:28 సంఘము పరిశుద్ధాత్మ శక్తి వలన శ్రమలను జయించాలన్నది ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది. ప్రభు రాకడలో సంబంధము లేని క్రైస్తవులు శ్రమలను తట్టుకోనలేరు. చాలామంది క్రైస్తవులు పరిశుద్ధాత్మ లేని వారిగానే ఉండి మాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని తలంచుకుంటారు. పరిశుద్ధాత్ముడు ఉంటే శ్రమలను సహించుకొనుటయే కాక శ్రమలలో సంతోషించాలి, అన్యాయమును సహించుకోవాలి. పౌలు 2 కొరింథీ 11:20లో ఒకడు మిమ్మును ముఖం మీద కొట్టినను మీరు సహించుచున్నారు అని చెప్పుచున్నాడు. కనుక ప్రభువు బిడ్డలు, పరిశుద్ధాత్మ శక్తి మాలో ఉన్నదా? ఉంటే నీవు శ్రమలను పరిశుద్ధాత్మ యందలి సంతోషముతో సహించుకుంటున్నావా? నిరంతరము జీవించుచున్న పరిశుద్ధాత్మ దేవుడు శ్రమల సమయములో నీ హృదయములో సంతోషమును పుట్టించుచున్నాడా అని పరిశీలించుకొనవలెను. మనము పరిశుద్ధాత్మ గలవారమైతే మనకు శ్రమలు కలిగినప్పుడు మన హృదయము లోపల సంతోష ధ్వనులు వినబడాలి. అంటే అటువంటి మధురమైన తలంపులు రావాలి, దైవ ప్రేరేపణలు రావాలి. అయితే ఇంతటి అనుభవము పరిశుద్ధాత్మలో బాగుగా ఎదిగిన వారికే ఉంటుందండి. చాలామంది పరిశుద్ధాత్మను పొందినప్పటికీ చిన్నపాటి శ్రమలకు ఆందోళన పడుదురు. పరిశుద్ధాత్ముడు మనం ఎటువంటి శ్రమల్లో కూడా సంతోషించేటట్టు చేస్తాడు, అలా నేర్పిస్తాడు. అయితే నేర్చుకోవాలనుకునే వారికి మాత్రము ఈ తర్ఫీదు ఇవ్వడము జరుగుతుంది. శ్రమలలో సంతోషించుట నేర్చుకోవాలనే వారు ప్రతి దినము పరిశుద్ధాత్మలో నిండుకున్నట గురిగా పెట్టుకోవాలి. పెంతెకోస్తు దినమందు 120 మంది మరియు ఆ తరువాత అనేక మంది క్రమక్రమముగా పరిశుద్ధాత్మను పొందారు. వారు ఆ పరిశుద్ధాత్మ బలము వలననే శ్రమల్లో సంతోషించారని చదువుతున్నాము. వారిని ఎవరు శ్రమ పెట్టినను, నిందించినను, కొట్టినను, ఆస్తులు నష్టపోయినను వారిని పరిశుద్ధాత్మతో సంతోషించారు. తమను బాధించిన వారిని క్షమించారు, వారి కొరకు ప్రార్థించారు. కానీ ప్రస్తుత కాలమందున క్రైస్తవుల్లో అత్యధికులు రౌడీ మూకలుగా తయారయ్యారండి. వీరిని ఎవరైనా నిందించడము, బాధించడము వేరే సంగతి. వీరే ఇతరులను బాధించువారిగాను నిందించువారిగాను తయారయ్యారు. అయినను వీరు మాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అంటారు. కానీ పరిశుద్ధాత్మ లక్షణాలు అల్లర్లు, గొడవలు కాదు, అవి సాతానుని లక్షణాలు. కనుక పరిశుద్ధాత్మను గూర్చి క్రైస్తవులు లోతుగా ఆలోచించాలి. యేసుక్రీస్తు పొందిన పరిశుద్ధాత్ముడే మనలో నివసించుచున్నాడా? నిందలు, శ్రమలు, బాధలు, దెబ్బలు, చెరసాలలో ఉన్నవారిని ఆనందింపజేసిన పరిశుద్ధాత్ముడే మనలో ఉన్నాడా అని పరిశోధించుకోవాలి. ప్రస్తుత కాలమందు అనేకులు పరిశుద్ధాత్మను గూర్చి ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. నిద్ర మత్తులో నుండి మేలుకున్నట్లుగా అవును నిజమే, అన్య భాషల గుర్తుతోనూ పరిశుద్ధాత్మను పొందుట వాస్తవికం అంటున్నారు. ముఖ్యముగా మనం గ్రహించవలసినది ఏమనగా, ఎటువంటి శ్రమల్లో కూడా మనం పరిశుద్ధాత్మతో నిండుకొని ఆనందించాలి. క్రైస్తవుని యొక్క లక్ష్యం కూడా నేను ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనాను పరిశుద్ధాత్మలో ఆనందించాలి. ఆ సమయంలో కూడా నేను అన్య భాషలో మాట్లాడాలి, పాటలు పాడాలి. పరిశుద్ధాత్ముడా, నా యేసు ప్రభువా, నా హృదయమునకు అలా నేర్పించు. తీయటి రసాలు గల పండునకు ముళ్ళు గుచ్చినప్పుడు, రాతి దెబ్బ తగిలినప్పుడు, కత్తితో కోయబడినప్పుడు తీయటి రసాలు ఉబికి వచ్చినట్లుగా నాలో పరిశుద్ధాత్మ సంతోషం ఉబికి రావాలి. ఆ భయంకర శ్రమల్లో నేను కీర్తనలు పాడాలి. ఆ విపత్కర పరిస్థితుల్లో నా ప్రభువు నాలో ఉన్నాడు అని ధైర్యం.